మచయపాలెం శ్రీనుగారి జతపళ్ళ నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. ఈ ముందొస్తున్నటువంటి గిత్త జతపళ్ళ విభాగంలో అయితే ఉంది. జతపల్లేసి ఇప్పటికి రెండు నెలలు పైచులకైతే అవుతుందని అయితే చెప్తున్నారు. గిత్త హైట్ వచ్చేసి అరవై అంగుళాల హైట్ అయితే ఉంది. జతపళ్ళ గిత్త అండి ఇది.
పళ్ళు కూడా చూపించాను.
ఎన్ని రెండు నెలలా వచ్చి?
మూడే నెలలు జరుగుతుంది.
మూడో నెల జరుగుతుంది. వద్దులే, ఆమె చూపిదంట. Thanks అన్న నొప్పి తీసినందుకు. ఒక అరవై అయితే ఉండిద్దండి ఇది. జతపళ్ళ గిత్త మూడు నెలలు మూడో నెలలు జరుగుతుందంట. ఇది వచ్చేసి నాలుగు పళ్ళ గిత్త, ఒక రెండు నెలలు అవుతుంది నాలుగు పళ్ళలోకి వచ్చి జతపళ్ళ నుంచి. ఇప్పుడు వరకు ఇది వ్యవసాయం అయితే చేసాయి ఇవి. ఓ బేట వేశారు, బండ బేట, టైర్ బేటాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు పూర్తిగా వ్యవసాయం చేసినటువంటి గిత్తలు ఈ రెండు. టైర్ బేటాలు అయితే ఒక రెండు నెలల నుంచి అయితే వేస్తున్నారు. బండ బేట ఒకటైతే వేశారు. ఇప్పుడైతే వ్యవసాయం చేస్తూ బండ బేటాలు టైర్ బేటాలు అయితే వేస్తున్నారు.